అందరికీ నమస్కారం అండి. నా పేరు నర్సిట్ రమేష్ బాబు, బాపట్ల జిల్లా అద్దంకి మండలం గోవాడ గ్రామం. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి కూడా వ్యవసాయం చేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఆ పిఎండిఎస్ని ఉధృతం చేసి వేసే విత్తనాలను కూడా ఎక్కువగా చల్లుకుంటూ పది పదిహేను రకాల విత్తనాలను వేసుకు ఈ యొక్క పిఎండిఎస్ని సాగు చేయటం జరుగుతున్నది. ఈ యొక్క పిఎండిఎస్ వేయటం వల్ల ప్రకృతి వ్యవసాయంలో చాలా ఉపయోగం ఉన్నది. దానివల్ల మాకు కలుపు సమస్య, ఇక్కడ చీడపీడల సమస్య అధిగమించి పరాన్న జీవులు, మిత్ర జీవుల్ని పెంపొందించుకొని ఈ యొక్క ప్రకృతి వ్యవసాయానికి మూలంగా నాకు చాలా ఉపయోగకరంగా ఉందని భావిస్తూ ఈ యొక్క క్షేత్రంలో కూడా ఒక పదిహేను రకాలు చల్లి వీటిని సాగు చేయటం జరుగుతున్నది. వాటిలో వచ్చేసి జీలుగా, జనుము, పిలిబెసర, పెసర ఇలా కొన్ని రకాలు విత్తనాలని చల్లి ఈ విధంగా సాగు చేస్తూ ఉన్నాను. వీటి వల్ల చల్లటం వల్ల దిగుబడి విషయం వచ్చేసరికి అటు కెమికల్ వ్యవసాయం వాళ్ళకి నాకు చాలా వ్యత్యాసం ఉన్నది. నాకు మంచి దిగుబడి వస్తున్నది. నేను దేశవాళీ వరి విత్తనాలని సాగు చేయటం జరుగుతున్నది. ఆ సాగులో వాటి ఉపయోగాలు ఎక్కువ దిగుబడి రావటం వల్ల ఈ విధంగా పిఎండిఎస్ చల్లి వాటిని దిగుబడి తీస్తూ ఉన్నాను. ఈ పిఎండిఎస్ వేయటం వల్ల మాకు పశువులకు కూడా చాలా గోవులు ఉన్నాయి. ఒక నా దగ్గర ఆరు గోవులు ఉన్నాయి. వాటికి పశువుల మేత ఖర్చు కూడా ఈ పిఎండిఎస్ వల్ల తగ్గింది. దీన్ని కోసి మా గోమాతలకి ఆహారంగా ఇవ్వటం జరుగుతూ ఉన్నది. నాకున్న పది ఎకరాలను కూడా పిఎండిఎస్ వేసి దేశవాళీ విత్తనాన్ని మొత్తం కూడా నా విస్తీర్ణం కూడా దేశవాళీ రకాలతోటి వరి సాగు చేస్తున్నాను. వరి అయిపోయిన తర్వాత కొన్ని రకాల నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు చేస్తూ కొన్ని మినుము ఇలాంటివి కూడా నేను సాగు చేయటం జరుగుతుంది. కొన్ని రకాల కూరగాయలని సాగు చేస్తూ వాటిని కూడా కొంతమందికి అందించడం జరుగుతున్నది. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాను.